ముగ్గురు కోడళ్ళ కూరగాయల పంట. రామాపురం అనే గ్రామంలో ముగ్గురు తోటి కోడళ్ళు ఉండేవాళ్ళు. ఆ ముగ్గురు కోడళ్ళ యొక్క భర్తలు ఊరి నిండా అప్పులు చేసి ఆ అప్పులు కట్టకుండా అవన్నీ వాళ్ళ భార్యల మీద వేసి ఆ ఊరి నుండి పారిపోయి ఉంటారు. దానివల్ల ఆ ముగ్గురు కోడళ్ళు తామే కష్టపడి ఒక చిన్న తోటలో కూరగాయల్ని పండిస్తూ ఆ కూరగాయల్ని అమ్మితే వచ్చే డబ్బులతో ఆ డబ్బుల్ని తింటూ ఇంకా తమ యొక్క భర్తలు చేసిన అప్పుల్ని తీరుస్తూ ఉంటారు. అలా వాళ్ళ జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అందులో ముగ్గురు కోడళ్ళలో పెద్ద కోడలు చాలా తెలివైంది కాబట్టి పెద్ద కోడలు కొత్త కొత్త పద్ధతులను వాడి మరీ పంటలు పండిస్తూ ఉంటుంది. దానివల్ల వారికి చాలా లాభం వస్తూ ఉంటుంది. ఆ కొత్త కొత్త పంటల నుండి ఎన్నో డబ్బులు వస్తూ ఉంటాయి. వాళ్ళు పండించే క్యాలీఫ్లవర్ ఇంకా మిర్చి చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. ఇలా ఉంటే పెద్ద కోడలు చిన్న కోడలతో ఇలా అంటుంది, చూడు సుమతి, ఈరోజు మన ఇద్దరం త్వరగా వెళ్ళి నేను మిర్చి పంట కోస్తాను, నువ్వు క్యాలీఫ్లవర్ పంటని కొయ్యి. ఇద్దరం కలిసి త్వరగా ఆ పంటలన్నీ కోసి ఊరూరా తిరిగి అమ్ముకొని రావాలి. ఇదే మనకున్న పని, సరేనా అని చెప్పి చెప్తుంది. అప్పుడు మధ్య కోడలు ఇలా అడుగుతుంది, మీరిద్దరూ తోటకి పనికి వెళ్ళిపోతే మరి నేనేం చేయాలి అక్క చెల్లి అని చెప్పి అడుగుతుంది. అప్పుడు నువ్వేం చేస్తావంటే మన కోసం అందరికీ క్యారియర్ చేసి వాటిని పట్టుకొని తోట దగ్గరికి రా. అప్పుడు ముగ్గురం కలిసి తోట పని అన్నీ చేద్దాం. అప్పుడు పని ఇంకా సులభం అవుతుంది. ఇంకా మనం రసాయనాలు లేకుండా పండిస్తున్నాం కాబట్టి మన కూరగాయల్ని ఆర్గానిక్ కూరగాయలు అని పేరు కూడా పెట్టాం కదా. ఈ ఆర్గానిక్ పంటతో ఉన్న కూరగాయల్ని ఇంకా చక్కగా మనం దిగుబడి చేసి ఇంకా ఎక్కువ మొత్తంలో అమ్ముదాం. అప్పుడు మనమే ఇంకా త్వరగా ఈ అప్పుల్ని తీర్చేసి ఈ అప్పుల బాధల నుంచి బయటపడచ్చు అని ఇద్దరు కోడళ్ళు కూరగాయల పంటను పండించడానికి అని చెప్పి తోటకు వెళ్తారు. పెద్ద కోడలు చక్కగా మిర్చి పంట కోస్తూ ఉంటుంది. ఆ మిర్చి పంటను చూస్తున్న పెద్ద కోడలు రెండవ కోడలతో ఇలా అంటుంది, చూడు సుమతి, ఈరోజు మన మిర్చి పంట చాలా బాగా వచ్చింది కదా. ఇంత ఎర్రటి పంటను చూస్తుంటే నాకు ఇప్పుడే వీటితో పండు మిరపకాయ పచ్చడి పెట్టాలని అనిపిస్తుంది. సరదా కన్నానులే, మనమే పండు మిరపకాయ పచ్చడి పెట్టుకుంటూ ఉంటే ఎక్కడ అమ్ముకోవాలి, ఎప్పుడు తినాలి మనము అని చెప్పి తను చిన్న కోడలతో మాట్లాడుతూ ఉంటుంది. అవునక్కయ్య, మీరు చెప్పింది నిజమే. ఈ మిర్చి పంట మన క్యాలీఫ్లవర్ పంట చాలా బాగా పండాయి. ఇలాగే మనం పండించుకుంటూ ఉంటే వీటిని ఆర్గానిక్ వ్యవసాయం అని చెప్పేసి మనం అందరికీ నేర్పించి ఇంకా త్వరగా మన అప్పుల్ని తీర్చేయచ్చు అని ఇద్దరు తోటి కోడళ్ళు చాలా బాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఆ ఇద్దరు తోటి కోడళ్ళు పండించే పంటకి కానీ కూరగాయలకు కానీ ఆ ఊరు మొత్తంలో చాలా గిరాకీ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎంతో స్వచ్ఛంగా రసాయనాలు లేకుండా పండిస్తారని ఆ ఊరి వాళ్ళందరి నమ్మకం కాబట్టి.
అలా వారిరువురు ఎంతసేపు అయినా సరే వాళ్ళ పొలం ఇంకా కూరగాయల పంట గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలా ఉండగా వాళ్ళ ఇంకొక కోడలు ఇద్దరి కోసం క్యారియర్ సిద్ధం చేసి దాన్ని తీసుకొని వస్తూ ఉంటుంది. దాన్ని తీసుకొని వచ్చిన తర్వాత వారి దగ్గరికి వచ్చి ఇలా మాట్లాడుతుంది. ఏంటి ఇద్దరు తోడికోడళ్ళు మాటలు చెప్పుకోవడంలోనే ఉంటారా, పనేమైనా చేస్తారా అని చెప్పి సరదాగా అంటుంది. తను సరదాగా అన్న విషయానికి పెద్ద కోడలు, పని చేయకుండానే ఇంత పని జరుగుతుందా ఏంటి? సరే సరేలే, నువ్వేమిటి క్యారియర్ తీసుకొని రమ్మంటే అక్కడే పోయావు, ఇంతసేపు ఆలస్యమైనా రాలేదు. నేను మన చెల్లెలు చూడు ఇంకా కూరగాయల పంట కోసేసాము, మిర్చి పంట చేసేసాము, అన్నీ అయిపోయాక తీరిగ్గా వస్తున్నావు, నీకు ఎప్పుడు రమ్మని చెప్పాను అని అంటుంది. తీరిగ్గా వస్తున్నానా? దారిలో వస్తుంటే మన శకుంతలక్కయ్య కనిపించింది, తనతో మాటలు పెట్టి ఇంకా అలా అలా వచ్చేసరికి ఈ సమయం అయింది. నేనేమీ కావాలని ఆలస్యంగా రాలేదమ్మా, నాకైనా కానీ తెలివుంది కదా అని అంటుంది. అలా ముగ్గురు మాట్లాడుతూ ఉండగా పెద్ద కోడలు మూడవ కోడలైన రాధతో ఇలా అంటుంది. చూడు రాధ, నేను కూరగాయలు పండించి ఇంకా వీటిని తీసుకెళ్ళి అమ్మడానికి వెళ్తున్నాను. నువ్వేం చేస్తావో తెలుసా? మన పంటకి కొట్టడానికి నువ్వే స్వయంగా సిద్ధం చేసిన ఎరువుల్ని తీసుకొని చక్కగా పంటకి కొట్టు. ఇంకా పంట పాడవకుండా ఎంత మోతాదులో కొట్టాలో అంతే కొట్టు. నీకు నచ్చింది కదా అని చెప్పి ఎక్కువ ఎక్కువ కొట్టేకు, దానివల్ల మనకి నష్టమే కానీ లాభం లేదు అని చెప్పేసి తనకి అన్ని విషయాలు చెప్తూ ఉంటుంది. ఈ పొలం ఇలా చేయాలి, దాన్ని అలా చేయాలి అని అలా చెప్పేసి పెద్ద కోడలు కూరగాయలు అమ్మడానికి వెళ్తూ ఉంటుంది. వెళ్ళేసి ఊరంతా తిరిగి పెద్ద కోడలు చాలా అలసిపోయి ఇంకా తిరిగి వచ్చేస్తుంది. ఎంతలా తను ఊరూరా తిరిగి అమ్ముతుందంటే తన దగ్గర ఉన్న మిర్చి పంట సగానికి పైగా అమ్ముడుపోతుంది. ఆ తర్వాత తను చాలా అలసిపోయి ఉంటుంది. అలా అలసిపోయిన దాంతో అలాగే నడుచుకుంటూ వచ్చేసరికి గుమ్మం దగ్గర రెండో కోడలు కనిపిస్తుంది. అప్పుడు తను వాళ్ళ అక్కని ఇలా అడుగుతుంది, ఏమిటక్క ఇవాళ చాలా అలసిపోయినట్టున్నావు, అయినా ఎందుకు కూరగాయలు ఇవన్నీ అమ్మడానికి నువ్వు ఒక్కదానివే ఎప్పుడూ వెళ్తావు, మమ్మల్ని కూడా తీసుకెళ్ళొచ్చు కదా, నువ్వు ఒక్కదానివే ఎందుకు కష్టాన్ని మోస్తావు అని అడుగుతుంది. అప్పుడు తను ఇలా అంటుంది, లేదమ్మా నువ్వెక్కడ తిరుగుతావు చెప్పు, ఇప్పటికే పొలంలో అలా పనిచేసి అలసిపోయావు కదా నువ్వు, ఇంకా అక్కడికి కూడా కూరగాయలు ఇంకా ఈ మిర్చి పంట వీటిని అమ్మడానికి నేను నిన్ను తీసుకెళ్తే నువ్వు ఎంతలా అలసిపోతావో నాకు తెలియదా నీ గురించి, అందుకే నేను ఒక్కదాన్నే స్వయంగా వెళ్ళేది, మీకే కష్టం ఎందుకు చెప్పండి. ఇంకా ఈరోజు అమ్మిన మిర్చి పంటతో చాలా డబ్బులు పోగయ్యాయి, మనం వీటన్నిటినీ కట్టేసి మనం అప్పు త్వరగా కట్టేసి మన ఇంటిని విడిపించేసుకుందాము, వీళ్ళు ఎక్కడికి వెళ్ళారో ఏమిటో, ఎప్పుడు తిరిగి వస్తారో ఏమిటో అని పెద్ద కోడలు చాలా బాధతో మాట్లాడుతూ ఉంటుంది. అలా ఇంట్లోకి వెళ్ళి కూర్చోగానే చిన్న కోడలైన రాధ ఇలా మాట్లాడుతుంది. అక్కయ్య, మీరు పనిచేసి వచ్చి చాలా అలసిపోయినట్టు ఉన్నారు, మీకు నేను ఏదైనా కాఫీ పెట్టిచ్చేదా లేదంటే నిమ్మరసం కలిపేదా అని అడుగుతుంది. అప్పుడు పెద్ద కోడలు చాలా సంతోషంగా, నిజమైన అక్కా చెల్లెలు కూడా ఇంతగా ఉండరు, కానీ మనం మాత్రం ఉంటున్నాము, నాకు చాలా సంతోషంగా ఉంది, నువ్వు నన్ను ఇంతలా ప్రేమగా చూసుకోవడం, ఇంకా రెండవ కోడలు కూడా అలాగే ఉండడం, మనం ఇలాగే ఉండి కలిసికట్టుగా ఈ అప్పులన్నీ తీర్చేద్దాము, దాని ద్వారా చిన్న చిన్నగా చిన్న చిన్నగా మన కష్టాలన్నీ తీరిపోతూ వస్తున్నాయి. ఇప్పటికైతే కొంచెం కష్టాల్లో ఉండి మనం గట్టెక్కేసాము, ఇంకా కొన్ని కష్టాలున్నాయి, వాటి నుండి కూడా మనం గట్టెక్కేస్తే అప్పుడు చాలా సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి రాధ పెద్ద కోడలతో మాట్లాడుతుంది. సరే సరే, ముందు మనం పొగుడుకుంది, తర్వాత నీకు కాఫీ కావాలా ఏం కావాలి అని అడుగుతుంది. అప్పుడు పెద్ద కోడలు, నాకేమీ అవసరం లేదమ్మా, కొంచెం సేపు విశ్రాంతి తీసుకుంటాను, ఎందుకంటే ఈరోజు ఊరూరా తిరిగి అమ్మాను కదా, కాళ్ళు చాలా నొప్పులుగా ఉన్నాయి నాకు అని చెప్పి చెప్తుంది. అలా ఇద్దరు కోడళ్ళు కూర్చొని మాట్లాడుకుంటూ వారి యొక్క కష్టాల గురించి పంచుకుంటూ ఉంటారు. అలా ఆ ముగ్గురు కోడళ్ళు అక్కా చెల్లెలులా కలిసిమెలిసి ఉంటూ వాళ్ళ అప్పులన్నీ తీర్చేస్తారు.